Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలో ఈఆర్ఎల్ గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు జగదీష్ చందర్ రెడ్డి కడియం శ్రీహరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఒక చీడ పురుగుల టీడీపీ పార్టీ నుండి తెలంగాణ ఉద్యమకారులని అణిచివేశావు. కడియం శ్రీహరి ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వెళ్ళాలి. డాక్టర్ రాజయ్య, ఆరూరి రమేష్, పసునూరి దయాకర్ లాంటి ఉద్యమకారులకి టికెట్లు రాకుండా చేసి కాంగ్రెస్లో చేరడం సరికాదన్నారు. శిష్యుడైన రేవంత్ రెడ్డిని కూడా అణగదొక్కి కాంగ్రెస్ పార్టీని నాశనం చేస్తాడు అని హెచ్చరించారు. గత ఎన్నికల్లో నమ్మక ద్రోహి, దళిత ద్రోహి, ఎన్కౌంటర్లలో సృష్టికర్త అని ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు అదే శ్రీహరిని ప్రజల్లోకి తీసుకెళ్లి ఏ విధంగా ఓట్లు అడగాలో అధిష్టానం మాకు చెప్పాలి అని విన్నవించారు. పది సంవత్సరాలుగా కష్టపడి పనిచేసిన వారిని దృష్టిలో పెట్టుకుని పార్లమెంటు టికెట్ కేటాయించాలని అన్నారు. లోకల్ నాయకులను, కార్యకర్తలను సంప్రదించి నిర్ణయం తీసుకుంటే బాగుండేది. రాబోయే స్థానిక ఎన్నికల్లో తమకు సముచిత స్థానం కల్పించాలని రేవంత్ రెడ్డిని కోరారు.
రేవంత్ రెడ్డి గారు కూడా ఘన్పూర్లో చెప్పారు, ఎవరైనా బిఎస్ బీఆర్ఎస్ నాయకులు వస్తే రాళ్లతో కొట్టున్నా కొట్టాలి, మనం ముందుండాలన్నాం. కానీ ఈరోజు బీఆర్ఎస్ నాయకులు వలస పెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళను వెనుకబడేసే పరిస్థితికి వచ్చింది. కానీ అందరి మనందరం కూడా పని వస్తాయని ఉండి కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే పనిచేసారో వాళ్లకు తగు న్యాయం జరిగేలా మనందరం కూడా ఉండి కొట్లాడాల్సిన అవసరం ఉంది. జరిగింది జరిగిపోయింది, కానీ జరగబోయే దాని గురించి కూడా మనందరం ఒక తాటిపై ఉండి మన ఇందిరా ఆధ్వర్యంలో మన కోసం కొట్లాడాలని కూడా మేము కూడా ఇందిరాకు చెప్పడం జరిగింది. ఆమె కూడా సరే జరుగుతూ ఉన్నది, దానిలో పార్టీ కూడా నాకు న్యాయం చేస్తా అని చెప్పింది. ఆమె న్యాయం చేస్తారా చేయరా అనేది భవిష్యత్తు నిర్ణయిస్తారు. కానీ మన ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కూడా మనం న్యాయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వచ్చే ఎంపీ ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇస్తానని అంటున్నారు. సరే, టికెట్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే ఓట్లు వేయాలి కదా. మరి కాంగ్రెస్ పార్టీతో కూడా వాళ్ళు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి మాట్లాడాలంటే ఇవాళ జయనేన కడియం శ్రీహరి గారు మొదలు మండల్ వైజ్ వాళ్ళ బీఆర్ఎస్ నాయకులను, కాంగ్రెస్ నాయకులను మన ఇందిరాతోని
వాళ్ళు పరిపాలించిన పాలన వద్దని మనం కొట్లాడి కాంగ్రెస్ తీసుకొస్తే ఇవాళనేమో బీఆర్ఎస్ వాళ్ళు వరుసగా వచ్చి ఇల్లు చేరుతారు.
దీనికి ఎంతమంది సహకరిస్తారో చెప్పండి. మేము యువత ఇక్కడ ఉన్న సీనియర్ నాయకుల కంటే ఇవాళ మేము కళ్ళు తెరిచి తెలంగాణ మా తల్లిదండ్రులు కొట్లాడి తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని, మా తల్లిదండ్రులు కొట్లాడి తెలంగాణ తీసుకొస్తే పదేళ్ళు అయితే మన బతుకులు మారుతాయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఇవాళ ఏం జరుగుతుంది మీరు అందరూ ఆలోచించండి. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ సమర్థిస్తారు. మన కడియం శ్రీహరి వచ్చాడు, ప్రతి అధిష్టానాన్ని గౌరవించి మనం ముందు సాగాలని ఎలా అనుకుంటారు మీరు? మీరే ఆలోచించండి. పది ఒక రెండేళ్ల కింద ఆయన ఓడిపోయి మన ఇందిరా మేడం గెలవాలని ఎంతో కొట్లాడినాం. ఇప్పుడు ఆయన కోసం పనిచేద్దామా, ఇందిరా మేడం కోసం పనిచేద్దామా? మీరే చెప్పండి. మేడం కోసం పనిచేద్దామా లేకపోతే కడియం శ్రీహరి కోసం పనిచేద్దామా, ఆయన బిడ్డ కోసం పనిచేద్దామా? మీరు ఎట్లా వింటారో నాకైతే అర్థమవుతలేదు. నేను కార్యకర్తలు తీసుకుంటే మాత్రం మీరు ఐదేళ్ళు కాదు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అన్నట్టు మీరు నిజంగా చెప్తున్న సంవత్సరంలో కుప్ప కూలిపోతుంది. ఎందుకంటే మీరు దొంగలు, ఆ బీజేపీ ఆ బీఆర్ఎస్ వాళ్ళు దొంగలు. ఆ దొంగలను మీరు దయచేసి మీరు తీసుకోకండి. ఇంకా వేరే పార్టీ వాళ్ళనన్నా తీసుకోండి, కానీ వాళ్ళని తీసుకోకండి. ఆ దొంగలను చూసి మేము ఓట్లు వేయలే. మళ్ళీ మీరు ఆ దొంగలను తీసుకుంటే మాత్రం మేము మాత్రం ఓట్లు వేయదలుచుకోలేదు. ముఖ్యంగా మీ పేరు?
నా పేరు ప్రసాద్. నేను లింగలాన్పూర్ మండల్ కల్లెం గ్రామం నుంచి ఇప్పుడు ప్రజెంట్ యూత్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నా. దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను యూత్ ప్రెసిడెంట్గా. కింది స్థాయి కార్యకర్తల నుంచి గ్రౌండ్ లెవెల్లో మేము ఎంత కష్టపడ్డాం, బీఆర్ఎస్ నాయకుల నుంచి ఎంత ఒత్తిడి ఎదుర్కొని మేము దానికి నిలబడి పోటీ వాళ్ళకి పోటీ ఇచ్చి మా ఊర్లో బీఆర్ఎస్ కన్నా మెజార్టీ తెప్పడానికి మేము చాలా కష్టపడి మెజార్టీ తెచ్చినాం. అట్లాంటి కార్యకర్తలను కూడా ఏం అనుసరించకుండా ఈరోజు కడియం శ్రీహరి గారిని అధిష్టానం పార్టీలో తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఎజెండా ఏంది, ఆయన ఎజెండా ఏంది, ఆయన ఏ జెండా కింద గెలిచిండు, ఆయన ఆయన ఎజెండా కోసం దేని దేనికోసం పనిచేస్తుండ ఆయన? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రావడానికి కాంగ్రెస్ పార్టీ అవసరాల కోసం వస్తుండా, ఆయన అవసరాల కోసం వస్తుండా, ఒకసారి ఆలోచించాలి ఫస్ట్. ఇంకొక విషయం, కాంగ్ కడియం శ్రీహరి అనే వ్యక్తి మాదిగ వ్యక్తి కాదు, బైండ్ల ఆయన. మన తెలంగాణలో ఉన్న పార్లమెంట్ మూడు స్థానాలు ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు, అందులో ఆల్రెడీ రెండు మాలలకి కేటాయించారు, ఇంకా మిగిలింది ఒకటే. అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల మంది మాదిగలు ఉన్నాం. నేను ఒక ఎస్సీగా మాట్లాడుతున్నా, మాదిగ బిడ్డగా మాట్లాడుతున్నా. మాదిగ బిడ్డ అన్యాయం జరుగుతుంది ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి పది సంవత్సరాల నుంచి ఒక ఆశ జ్యోతిగా ఉన్న సింగపురం ఇందిరా గారిని ఆ జ్యోతి లేకుండా చేస్తూ ఉన్నారు మీరు. ఇప్పుడు మన స్టే వరంగల్ పార్లమెంట్కి వచ్చేసరికి ఆల్రెడీ రెండు నాగర్ కర్నూలు ఒకటి, పెద్దపల్లి ఒకటి మాలలకి ఇచ్చారు. అరవై లక్షల మంది ఉన్న మాదిగలకి ఒక్క సీటు ఇవ్వకుండా పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కలిపి కూడా పదివేల ఓట్లు లేని కడియం శ్రీహరికి ఎట్లా టికెట్ ఇస్తా అని చెప్పి మీరు ఎట్లా హామీ ఇస్తున్నారు ఆయనకు? ఫస్ట్ మాదిగ సామాజిక వర్గానికి ఇప్పుడు హై కాంగ్రెస్ హైకమాండ్ ఇస్తున్న హామీ ఏంది? రేవంత్ రెడ్డి గారు గారు ఒక వారం రోజుల
స్టేషన్ గన్పురంలో జరిగిన కార్యకర్తల మీటింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున వచ్చేసిన అందరికీ ఒక మంచి ఆలోచనతో ముందుకు నడవాలని అనుకున్న పార్టీ పెద్దలు, కార్యకర్తలకు అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నా. అడుగంటూ పడ్డ మన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మళ్ళా భూస్థాపితం చేసి మళ్ళా దాన్ని అగ్రస్థానంలో నిలబెట్టినందుకు మనకు జరగాల్సింది జరగకుండా మనం ఒక నెల రోజుల్లోపట్నే సంతోషపడే టైంలోనే మళ్ళా మనకు అవకాశాలు రాకుండా చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకుంటున్నా. రెండు నెలల కింద తిట్టి అన్నీ ప్రభుత్వాన్ని కూలగొడతాం అనుకున్నాం బీఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ వచ్చి బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి మళ్ళీ అదే విధంగా పనిచేస్తున్నారు. దానివల్ల కాంగ్రెస్కి వచ్చే లాభం ఏమీ లేదు. ఉన్న క్యాడర్ని ఎలా ఉన్నదో అలానే కాపాడుకుంటూ మళ్ళా కాంగ్రెస్ వాళ్ళకే అవకాశాలు ఇచ్చి ఉన్నట్టయితే మళ్ళీ మేము అధిక మెజ మెజారిటీతోని గెలిపిస్తాం. కానీ ఈ కడియం శ్రీహరి రావడం వల్ల ఉన్న కార్యకర్తలందరూ ని నిరాశ చెందుతూ చాలా బాధలో ఉన్నారు. ఇవాళ ఉన్న మీటింగ్లో ఏ ఒక్కరు కూడా సంతోషంతో మీటింగ్లో లేరు. ఇవాళ ఏదున్నా మళ్ళా కాంగ్రెస్ వాళ్ళకే పదవులు రావాలని అందరికీ ఉన్నది. మీరు కడియం శ్రీహరి తీసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం లాభం ఏమీ లేదు. ఏ కాంగ్రెస్లో లేరా నాయకులు లేరా? బి బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఎన్ని రోజులు మా అంటే ఒక ఇరవై ఏళ్ళు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు అవుతుంది. మీరు ఎందుకు నిరాశ పడుతున్నారు? బీఆర్ఎస్ వాళ్ళు మంచి పనులు మంచి పనులు మంచి పని చేస్తారని అనుకున్నారా? మరి అదే మంచి పని చేస్తే ఇవాళ బీఆర్ఎస్ఏ మనకు రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ అయ్యేది. మరి ఎందుకు ఫామ్ కాలే? అలాంటి వాళ్ళు మీరు ఎందుకు తీసుకుంటారు? ప్రజలందరూ ఏమనుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు దొంగలనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మళ్ళీ అదే దొంగలు తీసుకొచ్చి మీరు ఇవాళ మీరు కాంగ్రెస్లో నిలబెట్టుకుంటే కాంగ్రెస్ ఎదుగుతుందని అనుకుంటారు. కానీ అది ఎదగదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు అందరు దొంగలనే. అదంతా ఎందుకు పదేళ్ళ కాళ్ళు మొక్కి మోచేతి నీళ్ళు తాగి ఇవాళ కేసీఆర్నే నమ్మక ద్రోహం చేసి ఈ పార్టీలోకి వచ్చారు. రేపు మిమ్మల్ని చేయరని గ్యారంటీ ఏంది? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, రేపు మిమ్మల్ని మోసం చేయడానికి గ్యారంటీ ఏంది? మళ్ళీ ఈ పద ఈ పార్టీ కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇంకేదన్నా రేపు వచ్చే కాలంలో బీజేపీ రావచ్చు. బీజేపీ జైలు జైన్ గారని మీరేమన్నా నమ్మకంగా ఉంటారా? పది పార్టీలు తిరిగినోడు ఈ పార్టీని మారడానికి గ్యారంటీ ఏం లేదు. దయచేసి మీరు అందరూ ఒకటే ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న హైకమాండ్ అందరూ ఒకటే ఆలోచించాలి. ఇన్ని రోజులు మన కాంగ్రెస్ కోసం ప్రభు కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళనే మీరు పరిగణనలోకి తీసుకొని మీరు మళ్ళీ మీరు టికెట్లు ఇవ్వాలి. దయచేసి బీజే బీఆర్ఎస్ కానీ బీజేపీ నుంచి కానీ వచ్చి వాళ్ళని కనుక మీరు పదవిలోకి తీసుకుంటే మాత్రం డెఫినెట్గా చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవ్వడు కూడా సపోర్ట్ చేయడు ఫ్యూచర్లో.
నమ్మకంతో మేము పార్టీని గెలిపించినాం. కాంగ్రెస్ని గెలిపించింది సీనియర్ నాయకులు కాదు, కార్యకర్తలు కాదు. ఇప్పుడు గెలిపించింది మొత్తం యువతనే. ఆ యువతను దృష్టిలో పెట్టుకొని ఆ యువతను మాటలను మీరు ఆలోచించి మీరు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోర్రి. ఇవాళ మీ చేతిలో అధికారం ఉన్నది, మీరు మంచిగా యూజ్ చేసుకుంటే అది మీకు ఇంకా పదేళ్ళు యూజ్ అవుతుంది. మీరు.